అంటే మనకు గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ ఎలిజిబుల్ అన్నట్టు సైటు, పట్టా ల్యాండ్, ఎకరంన్నర అండి. ఇది రోడ్డు మనకు జనగాం జిల్లా నుండి ఒక పది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఇందులో ఒక బోరు కూడా ఉంది. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. ఇది ఎకరంన్నర కంటే కొంచెం ఎక్కువ ఉంది. మనకు ఎకరంన్నర కొలిసిస్తారు అన్నట్టు. ఈ ఏరియాలంతా రిజర్వాయర్స్ ఏరియానే. గ్రౌండ్ వాటర్ అయితే ఫుల్. మనకు ఇందులో బోర్ వస్తుంది ఎకరంన్నరతోటి. మనకు ఈ జనగాం హుస్నాబాద్ రోడ్ నుంచి జస్ట్ ఒక రెండున్నర కిలోమీటర్ లోపలికి వస్తుంది. మళ్ళీ విలేజ్ నుంచి జస్ట్ ఒక మూడు వందల మీటర్లు. ఇది నక్షదారి, ఇదంతా నక్షబాట. రోడ్ ఫేసింగ్ చాలా ఉంది. హైదరాబాద్ నుండి అయితే జస్ట్ మనకు నైంటీ నైంటీ కిలోమీటర్స్ అండి. జనగామ జిల్లా నుంచి పది కిలోమీటర్లు. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ ఇది. అది బోరు, ఇది బోర్ది స్టార్టర్ ఇది. అక్కడ కారు వరకు ఆ నుంచి అట్నే ఇదంతా road facing, pure red soil అండి. ఇక్కడ నుంచి బార్డర్ ఈ నుండి ఇటు అన్నట్టు. ఆ బోర్ ఇందులోనే ఈ ఈ హద్దు నుంచి ఇటే ఎకరంన్నర. జిల్లా హెడ్ క్వార్టర్స్కి మాత్రం జస్ట్ పది కిలోమీటర్ దూరం ఉంటుంది. మనకు జనగాం హుస్నాబాద్ రోడ్ నుంచి జస్ట్ రెండు రెండున్నర కిలోమీటర్ లోపలికి వస్తుంది. అక్కడ విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ నుంచి మాత్రం ఒక రెండు మూడు వందల మీటర్ల లోపలికి వస్తుంది. ఇది మళ్ళీ మనకు నక్షదారి, ఈ దారి నక్షదారి. ఇది టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. మనకు రైతు బంధు వస్తుంది. అంటే మనకు గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ ఎలిజిబుల్ అన్నట్టు సైటు, పట్టా ల్యాండ్.